హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ టమోటా రైస్ అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు అండి ఈ రైస్. మనం పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడైతే మనం ఈ రైస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అందరి ఇళ్ళలో టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఎలాగో ఉంటాయి కదా, ఓన్లీ అవి ఉంటే చాలన్నమాట. మనం ఈ రైస్ అయితే చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా నాలుగైదు టమాటాలను, ఒక మీడియం సైజ్ ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చిని అయితే ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్, ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేయండి. నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది రైస్లోకి. అవి కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి ఓల్ గరం మసాలా అయితే వేయండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులోకి అయితే వేసేయండి. ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చిన తర్వాత అందులోకి పచ్చిమిర్చిని అయితే వేసేయండి. చూసారు కదా, ఇప్పుడు మనకు ఆనియన్స్ అయితే మంచి కలర్ వచ్చాయి కదా, అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా అందులోకి అయితే వేసేయండి. మార్నింగ్ పిల్లలు లంచ్ బ్యాగ్లో కూడా మనం ఈ రైస్ అయితే చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చు అనమాట, అడవి లేకుండా. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా అందులోకి అయితే వేసేయండి. టమాటాలు ఇలా కట్ చేసుకైనా వేసుకోవచ్చు, లేదంటే మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ని అయితే వేయచ్చు అనమాట. పేస్ట్ వేసినా మంచిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడైతే టమాటాలు కట్ చేసి అయితే వేసాను అనమాట. మీకు ఇలా నచ్చకపోతే మీరు టమాటాలను మంచిగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్ని అయితే వేసేయండి. టమాటాలు మంచిగా మగ్గాకి అందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ అయితే వేయండి. టమాటాలు అయితే మంచిగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది పచ్చి వాసన పోయేంత వరకు కొంతసేపు అయితే వేపుకోవాలన్నమాట. టమోటాలు అయితే మంచిగా మగ్గాలండి, అప్పుడే మనకు రైస్ అయితే కలర్ వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు టమాటాలు అయితే మంచిగా మగ్గాయి కదా, అందులో ఒక స్పూన్ వరకు పసుపు అయితే వేయండి. పసుపు మీ ఆప్షనల్ వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఖచ్చితంగా పసుపు కూడా వేస్తానన్నమాట, కలర్ వస్తుందనేసి. పిల్లలైతే కలర్ ఉంటే మంచిగా తింటారు కదా, కలర్ఫుల్గా ఉంటే, అందుకని వేస్తే వేస్తాను. ఇప్పుడైతే నేను ఇందులోకైతే టమాటా రైస్ పౌడర్ అయితే వేస్తున్నాను. నేనైతే ఇది ఫస్ట్ టైం వేసి వేస్తున్నాను అనమాట. ఇందులోకి నేను ఎప్పుడు కారం పొడి, గరం మసాలా, ధనియాల పొడి అయితే వేస్తాను. మా హస్బెండ్ మొన్న ఇక్కడ ఏదో మాల్కి వెళ్ళాడంట, అక్కడైతే ఇది కనిపించిందని తెచ్చాడనమాట. అందులోకైతే ఇప్పుడు నేను ఇదైతే చేస్తున్నాను. ఇందులో కూడా ఏముంటుందంటే గరం మసాలా, ధనియాల పొడి, కారం పొడి ఇవి ఉంటానమాట. మీకు ఈ ప్యాకెట్ అందుబాటులో లేకుండా ఉంటే మీరు కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసుకోండి. నేనైతే ఇప్పుడు ఆ పౌడర్ అయితే వేసేసాను అనమాట. ఒక రెండు స్పూన్ల వరకు ఆ పౌడర్ అయితే వేసాను. చాలా టేస్ట్గా అయితే ఉండేది అనమాట. మీకు ఒకసారి ఎక్కడైనా మీ షాప్లో దొరికితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ పౌడర్ కానీ ఎక్కడైనా అందుబాటులో దొరికిందంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను ఒక రెండు స్పూన్ల వరకు అయితే టమాటా రైస్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని మంచిగా మసాలా అంతా వేపుకున్నాను అనమాట. తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర కూడా అయితే వేసుకున్నాను. చూడండి, కొత్తిమీర వేసిన తర్వాత మసాలా అంతా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. అడుగంటుతుంది కదా, అడుగంటకుండా సిమ్లో అయితే పెట్టుకొని వేపుకోండి. తర్వాత ముందుగా మనం హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న రైస్ని అయితే అందులో అయితే వేసేయాలి. చూడండి, రైస్ అయితే ఒక ట్వంటీ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోండి, మంచిగా అయితే వస్తుంది రైస్ అన్ను. నేనైతే ఇప్పుడు రైస్ కూడా అందులో అయితే వేసేసి మసాలాలో మంచిగా అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట రైస్ను. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా రైస్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోండి మసాలాలో. తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసాను నేను. ఇంకా ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఇప్పుడైతే రైస్ని మంచిగా అంతా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనము అందులోకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, మన టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అంతా ఇంకైతే మూత వేసి పెట్టేయాలన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా కూడా చేయడం అన్నమాట. ఇది పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ అనమాట చేయడము. మార్నింగ్ పిల్లలకు లంచ్ బ్యాగులు అడావిడి లేకుండా ఈ రైస్ అయితే చేయండి, చాలా ఇష్టంగా అయితే తింటారు పిల్లలైతే. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనకైతే చూడండి రైస్ మంచిగా అయితే ఉడికిందనమాట. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకొని, నేను ఆల్రెడీ వేస్తాను కాబట్టి అయితే నేను కొత్తిమీర అయితే వేయలేదనమాట. చూడండి ఎంత పొడి పొడిగా అయితే వచ్చిందో రైస్ కూడా చాలా బాగా అయితే వచ్చిందనమాట. ఇది మనం డైరెక్ట్ అయినా రైస్ అయినా తినొచ్చు, లేకంటే అందులోకి మనము పెరుగు ఏదైనా వేసుకొని తినొచ్చు. సైడ్కు ఆనియన్ పెట్టుకొని పెరుగు వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగా అయితే వచ్చిందనమాట రైస్, చాలా బాగుంది. పిల్లలు మా ఇద్దరు పిల్లలు చాలా ఇష్టంగా అయితే తిన్నారనమాట. చూడండి ఎంత బాగుందో రైస్ అయితే కలర్ఫుల్గా. ఇలా కలర్ఫుల్గా ఉంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఒకసారి ట్రై చేయండి నచ్చితే. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.